నమస్కారం, Dharma Peetam కార్యక్రమానికి స్వాగతం. నేను సాయి. ఈరోజు మనం చర్చించబోయే అంశం గుడికి హాని. ఈ హాని ఒక గుడికి కాదు, అనేక దేవాలయాలకు ఇప్పుడు ఏర్పడింది. విజయవాడలో ఇంద్రకీలాద్రి మీద వేంచేసి ఉన్న కనకదుర్గాదేవి దేవస్థానం సిబ్బందిలో సూపరింటెండెంట్ హోదాలో ఒక క్రైస్తవుడు ఉన్నట్లుగా ఇటీవల పాలనాధికారుల దృష్టికి వచ్చింది. వెంటనే అతన్ని విధుల నుంచి తొలగించారు. ఒక క్రైస్తవుడు హిందూ దేవాలయంలో ఎంతో కాలంగా పనిచేస్తూ ఉన్న సంగతి కొన్ని సంవత్సరాలుగా ధర్మకర్తలకి గాని కార్యనిర్వహణాధికారికి కానీ తెలియకపోవడం ఆశ్చర్యంగా కనిపిస్తోంది. అయితే ఈ వార్త రాగానే హిందూ దేవాలయ పరిరక్షణ సంఘాల వారు స్పందిస్తూ ఇలాంటి పరిస్థితి చాలా దేవాలయాల్లో నెలకొని ఉందని, దేవాదాయ ధర్మాదాయ వర్గాల అలసత్వం వల్లనే ఇలా జరుగుతోందని విమర్శలు గుప్పించారు. విమర్శలు ఎలా ఉన్నా వాస్తవం ఏంటి? అసలు హిందూ దేవాలయాల్లో సిబ్బందిని నియమించేటప్పుడు ఆ వ్యక్తికి గల మతపరమైన విశ్వాసాలను గురించి ఆరా తీయడం జరుగుతోందా? డిక్లరేషన్ తీసుకునే నిబంధన ఉందా? అలా జరగకపోవడం వల్ల దేవాలయ వ్యవస్థకు కలిగే హానేంటి? సిబ్బంది నియామకాల విషయంలో మతం ఒక్కటే పరిశీలిస్తే సరిపోతుందా? పుట్టుకతో హిందువే అయినప్పటికీ అభ్యాసాల పరంగా నాస్తికుడై ఉంటే సిబ్బందిగా నియమించవచ్చా? దేవాదాయ ధర్మాదాయ శాఖ సర్వీసు నిబంధనలు ఏం చెబుతున్నాయి? ఆలయ వ్యవస్థ పవిత్రతను కాపాడాలంటే ఎలాంటి మార్గదర్శక సూత్రాలు ఉండడం ధర్మబద్ధం అనిపించుకుంటుంది? ఇదే ఈనాటి మన చర్చాంశం. ఈ చర్చలో పాల్గొనడానికి ప్రస్తుతం మనతో Bhaarat Today స్టూడియోలో ఉన్నారు శివశక్తి సంస్థ ప్రతినిధి శ్రీ భాస్కర్ కిల్లి గారు, అదేవిధంగా దర్శనం పత్రికా సంపాదకులు శ్రీ ఎంవీఆర్ శర్మ గారు. మరి కాసేపట్లో ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ విశ్రాంత అదనపు కమిషనర్ శ్రీ రఘుపతి గారు కూడా చర్చలో జాయిన్ అవుతారు. నమస్కారం శర్మ గారు అండ్ భాస్కర్ కిల్లి గారు, చర్చకు స్వాగతం. ముందుగా శర్మ గారు, మనం అనేక సందర్భాల్లో ఇదే వేదిక ద్వారా మనం అనేక సార్లు మాట్లాడాం దేవాలయాల పరిరక్షణకు సంబంధించి. ప్రస్తుతం విజయవాడ కనకదుర్గమ్మ దేవాలయం ఎంతో పవిత్రంగా మనం అందరం భావించుకునే ఒక తీర్థస్థలంగా భావించుకునే ఆ ప్రాంతంలో ఆ గుడికి సంబంధించిన నిర్వహణ బాధ్యతలులో ఉండే ఒక అధికారి, సూపరింటెండెంట్ హోదాలో ఉన్న వ్యక్తి క్రైస్తవుడు అనే మాట అడిగితే కానీ, డిక్లరేషన్ అడిగితే కానీ తెలియని సందర్భం, ఉదంతం వెలుగులోకి వచ్చిన పరిస్థితి. ఇది విన్నప్పుడు మీరు మీ మీ స్పందన ఏంటి?
ఇది ఆశ్చర్యకరమైన విషయం అయితే ఏమీ కాదు. ఎందుకంటున్నానంటే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో, అవిభక్త ఆంధ్రప్రదేశ్లో కానీ, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి దేవాదాయ శాఖలో కానీ అనేక మంది అన్యమతస్థులు విధుల్లో ఉన్నారు. అసలు దేవాదాయ శాఖ ఒక మతపరమైనటువంటి ఒక మత విశ్వాసాలకు సంబంధించి ఒక హిందూ మతానికి సంబంధించినటువంటి ఒక పవిత్ర ఆచార సాంప్రదాయాలకు ఉన్నటువంటి ఒక విభాగము అనేటువంటి దృష్టి ప్రభుత్వంలో లేదు. లేకపోగా సాధారణమైనటువంటి ఓ పశుసంవర్ధక శాఖ, ఓ పాడి పరిశ్రమాభివృద్ధి శాఖ, హోంశాఖ, ఇతర విభాగాలను ఏ దృష్టితో చూస్తుందో ప్రభుత్వం దేవాదాయ శాఖను కూడా అలాగే చూస్తుంది. ఇది మన దౌర్భాగ్యం.
Okay
అంటే దేవాదాయ శాఖ ఒక అనాథ లాగా మారిపోయింది, ఒక దీన వేదన. భక్తుడు కానీ, హిందూ హిందూ అభిమానులు కానీ, ఇప్పుడు దేవాలయ పరిరక్షణకు సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ, ధార్మికవేత్తలు కానీ ఎవరైనా కూడా హిందూ పరిరక్షణ కోసం, సనాతన ధర్మం కోసం ఉండాలి, దేవాలయాలు బాగుండాలని కోరుకున్న వాళ్ళ యొక్క వేదన అరణ్య రోదనే అవుతుంది. ఎందుకు అవుతుందంటే దేవాదాయ శాఖ పనితీరు అట్లా ఉంది. అసలు మనకు దౌర్భాగ్యం ఏంటంటే టెంపుల్ మేనేజ్మెంట్ అనే దాని విషయంలో ప్రభుత్వం ఒక ప్రత్యేకమైన దృష్టి లేదు. ఇదొక సంప్రదాయం, ఇదొక ధర్మం, కోట్లాది మంది విశ్వాసాలకు సంబంధించినటువంటి విషయం అనేది ప్రభుత్వము పట్టించుకోవట్లా. ప్రభుత్వం పట్టించుకోవడంలో తప్పేంటంటే మన రాజ్యాంగంలో ఉండేటువంటి కొన్ని లొసుగులు కానీ, రాజ్యాంగంలో ఉన్న వాటిని కూడా వీళ్ళు వక్రీకరించుకుంటూ ఈ దే అధికారులు సాధారణ పరిపాలనలాగా దేవాదాయ శాఖను ఎప్పుడైతే చూస్తున్నారో, ఈ శాఖను ఒక బ్రహ్మ పదార్థంలాగా ఎట్లయితే మార్చారో అప్పుడు మతం ప్రధానం కాదు, అక్కడ పరిపాలనే ప్రధానం, కర్రపత్తనమే ప్రధానం అనే దృష్టికి వచ్చేశారు. ఒక ఐఏఎస్ ఒక అభిప్రాయాలు ఉంటాయి, ఇంకో ఐఏఎస్ ఒక అభిప్రాయాలు ఉంటాయి. వచ్చేటువంటి ఈ డిపార్ట్మెంట్ మొత్తాన్ని పాలించే నిజంగా అతను ధర్మము, సంస్కృతి, హిందూ భావజాలం ఉన్నటువంటి వ్యక్తి ఉంటే ఒక విధం, లేనప్పుడు ఇంకో విధంగా అవుతుంది. దానివల్ల ఏమైందంటే ఆ పరిపాలన కింద అటెండర్ దగ్గర నుంచి కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్స్, దేవాదాయ శాఖ కమిషనర్, ముఖ్య కార్యదర్శి దేవాదాయ శాఖ దాకా కూడా గందరగోళమైనటువంటి వ్యవస్థ నెలకొంది.
okay
దేవాదాయ శాఖకు విధి విధానాలంటూ లేవు, ఇది యథార్థం. ఈ దీనివల్ల ఏమవుతుందంటే కింది స్థాయి అసలు వాడు అటెండర్ స్థాయి నుంచి చేర్చుకునేటప్పుడు కానీ, అటు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ స్థాయి చేర్చుకునేటప్పుడు కానీ, ఇంకా పై స్థాయిలో చేర్చుకుంటున్నప్పుడు కానీ, ఇది హిందూ మత సంస్థ, హిందువుల మనోభావాలకు సంబంధించింది, ఒక పవిత్రత, ఒక సంప్రదాయము.
okay
ఇది యావత్ కోట్ల మంది భక్తుల యొక్క మత విశ్వాసాలు ఒక్కొక్కరు ఒక్కొక్క రూపాయి హుండీలో వేయడం వల్ల నడుస్తున్నటువంటి సంస్థ.
yes
ఈ సంస్థలో నియామకం చేసేటువంటి సబ్ వాళ్ళు భక్తుల మనోభావాలను దృష్టిలో పెట్టుకొని పవిత్రమైనటువంటి భావభావం, దేవుడి పట్ల విశ్వాసం, హిందూ భావజాలం ఉండి, హిందూ అయి ఉండి, హిందూగా తను డిక్లరేషన్ ఇచ్చి ఉండేటువంటి వాళ్ళను మాత్రమే ఇందులోకి తీసుకోవాలి అనేటువంటి విధానము సన్నగిల్లింది.
అవును, కరెక్ట్,
అలా లేకపోవడం వల్లే విజయవాడ లాంటి సంఘటనలు వచ్చినాయి. విజయవాడలో ఏదో యాదృచ్ఛికంగా ఒక వ్యక్తి బయటపడ్డాడు కానీ అక్కడ చాలామంది ఉన్నారు, అనేక ప్రాంతాల్లో ఉన్నారు. ముఖ్యంగా పరిపాలన శాసించే రెండు కమిషనరేట్లు, అక్కడ ఆంధ్రప్రదేశ్ కానీ ఇక్కడ తెలంగాణలో కానీ దేవాదాయ శాఖ కమిషనరేట్లో చాలామంది ఉన్నారు.
ఎస్,
ఆ చాలామందిని ప్రక్షాళన చేసి దీనికి ఒక కఠినమైనటువంటి విధానం, ఒక వక్ఫ్ బోర్డులో ఒక హిందూనో లేకుంటే ముస్లిం ఇంకో వేరే క్రైస్తవునో పెట్టుకుంటే ఆ సంస్థకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఊరుకుంటారా?
ఊరుకుంటారా? కరెక్ట్,
గగ్గోలు మొత్తం రాష్ట్రం అల్లకల్లోలం అవుతుందిగా.
సరే,
ఇక్కడ కాదు, దుబాయ్లో అల్లకల్లోలం చేస్తారు, ఇక్కడ ఏదైనా జరిగితే ఇంకెక్కడో చేస్తారు.
కరెక్టే,
అంటే మనది చాలా దీనావస్థగా ఉందండి. ఇది ఎవరికీ పట్టింపు లేని వ్యవహారంగా తయారవడం వల్ల ఇలాంటి అనర్థాలు కనిపిస్తున్నాయి.
ఓకే, తయారవుతోంది. ఎస్ భాస్కర్ గారు, శివశక్తి సంస్థ తరపు నుంచి మీరు హిందూ ధర్మాన్ని పరిరక్షించడం కోసం ముఖ్యంగా ఇతర మతాల మత ప్రచారకుల నుంచి వస్తున్న దాడుల్ని ఎదుర్కొంటూ క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న వ్యక్తిగా మీ అబ్జర్వేషన్ ప్రకారం ఇప్పుడు శర్మ గారు అంటున్నది ఏంటంటే ఒక విజయవాడ మాత్రమే కాదు, ఉభయ రాష్ట్రాల్లో ఇదే పరిస్థితి అనేక దేవాలయాల్లో కనబడుతోంది అని అంటున్నారు.
అవునండి.
మీ అబ్జర్వేషన్ ప్రకారం మీరు చూసిన అంశాలు ఏమైనా చెప్తారా?
ముందు నేను ఒక పాయింట్ మీకు క్లియర్గా చెప్దాం అనుకుంటున్నానండి. ధర్మాదాయ శాఖ అనేది ఒక్క హిందువులకి మాత్రమే ఉంది ప్రభుత్వ పరంగా. మిగతా అంటే అజమాయిషి, ప్రభుత్వ అజమాయిషీలో ఏ ఒక్క సంస్థ కానీ ఇతర మతాలకి లేదు. అది ఫస్ట్ పాయింట్. ఈ ధర్మాదాయ శాఖ కూడా పెట్టి వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఈ ఆలయాల నుంచి వచ్చిన సొమ్మునంతా కూడా వాళ్ళు తీసుకుంటున్నారు. ఆలయాల నుంచి వచ్చిన సొమ్ము అంతా వాళ్ళు తీసుకొని దాన్ని మొత్తం అందరికీ కూడా, అన్ని మతాల వారికి కూడా అది ఆ సొమ్మంతా వెళ్తుంది. సో ఇక్కడ విషయం ఏంటి అంటే మనకి ఎంత డబ్బులు తీసుకుంటున్నప్పుడు కూడా దాన్ని ఆ ఆలయాల్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి వాళ్ళు. ఆ ఆలయాల్లో మెయిన్ ఇక్కడ విషయం ఏంటి అంటే భక్తి, భక్తితో భక్తికి సంబంధించిన విషయం. మనం ఒక ఆలయంకి వెళ్ళామంటే అక్కడ మనకి ప పవిత్రత కనబడాలి. కానీ ఇక్కడ ఏమవుతుంది అంటే ఇక్కడ ఈ విషయంలో కూడా డబ్బును తీసుకుంటున్నారు కానీ ఆలయాల్లో ప ఈ పవిత్రత అనేది చూసుకోవడం లేదు. తర్వాత ఏదో చేస్తున్నాంలే, ఎవరుంటే మనకేంటి అంటే ఇది కూడా ఒక రాజకీయ కోణంలోనే ప్రభుత్వ ప్రభుత్వాలు చూస్తున్నాయి. ఈ ప్రభుత్వం లేదు, ఆ ప్రభుత్వం లేదు, ఇప్పుడు ప్రభుత్వం లేదు, వెనకటి ప్రభుత్వాలను లేవు, అన్నీ కూడా ఈ విషయంలో ఒకేలాగా ప్రవర్తిస్తున్నాయి. అయితే మీకు ఎగ్జాంపుల్స్ చాలా చెప్పొచ్చు. లాస్ట్ టైం అంతర్వేదిలో అండి ఒక తిర తిరణాలు జరిగింది. ఆ తిరణాల్లో అక్కడ చాలామంది భక్తులు పాల్గొంటారు. అక్కడ ఈవో క్రిస్టియన్, ఆయన ఏం చేశాడు అంటే ఆ లోపలికి ఎంటర్ అవ్వడానికి మనకి పాస్లు ఉంటాయి. ఆ పాస్ వెనకన జీసస్ బొమ్మల్ని ఆయన ప్రజ ఆయన పెట్టాడు. హిందూ తాలూకు ఒక తిరణాలలో హిందూ భక్తులకి ఆ జీసస్ తాలూకు పాసులు ఇవ్వాల్సిన పని ఏంటి అంటే ఈ విధంగా కూడా మత ప్రచారానికి మన మన హిందూ పండగలు కానీ లేకపోతే తిరణాలు కానీ వాడుకుందాం అనే ఒక ఇది. అయితే మన హైదరాబాద్ నుంచి కొంతమంది వెళ్ళి అక్కడ ధర్నా అవన్నీ చేశారు. చేసిన తర్వాత అక్కడ కూడా కొంత చైతన్యం కలిగి అక్కడి నుంచి యువకులు వచ్చి ధర్నా అంతా చేస్తే వాళ్ళు వాళ్ళు చివరిగా చెప్పింది ఏంటి అంటే ఇది ప్రింటింగ్ వల్ల ప్రాబ్లం అయింది. అంటే ప్రింటింగ్ చేసేటప్పుడు ఈ ఈ జీసస్ బొమ్మ పైన వెనక నా ముద్రించేశారు అని చెప్పి తప్పించుకున్నారు.
చాలా సింపుల్గా. ఓకే,
సో ఇలాంటివి ఎన్నో ఉదాహరణలు మనం మనం చాలా పోరాటం చేస్తే సింపుల్గా ఒక ముక్క చెప్పి తప్పించుకుంటున్నారు. ఇదో ఇదనే కాదు, మనం ఈవెన్ శ్రీశైలం తీసుకున్నా అక్కడ ఈవో ఒక వేరే మతస్థుల్ని ఉద్యోగంలోకి తీసుకున్నాడు. ఆ తర్వాత అక్కడ కూడా చాలా ఒత్తిడులు, తర్వాత పోరాటాలు అన్నీ మనం చేయడం వల్ల తర్వాత అక్కడ విధుల నుంచి తప్పించారు. ఇది ఒక ఆలయానికి సంబంధించింది కాదండి.
ఓకే
దొరికితే దొంగలు అన్నట్టుంది కానీ దొరకకపోతే అందరూ రాజులే, అందరూ రాజులే.
ఓకే అందరూ రాజులే. రైట్. ప్రస్తుతం ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ విశ్రాంత అదనపు కమిషనర్ రఘుపతి గారు చర్చలో జాయిన్ అవుతున్నారు. Welcome Raghupathi గారు.
నమస్కారం అండి.
రఘుపతి గారు, ముఖ్యంగా గుడికి హాని అంటున్నాను. ప్రస్తుతం విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలోనే ఒక సూపరింటెండెంట్ స్థాయి అధికారి సూపరింటెండెంట్ని డిక్లరేషన్ అడిగితే కానీ తను క్రైస్తవుణ్ణి అని చెప్పలేని పరిస్థితి. ఇన్ని ఇన్ని రోజుల నుంచి అక్కడ విధులు నిర్వహిస్తున్న వ్యక్తి క్రైస్తవుని అని చెప్పిన తర్వాత విధుల నుంచి తొలగించడం జరిగింది. ఇటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? ఒక ఒక విజయవాడ మాత్రమే కాదు, ఉభయ రాష్ట్రాల్లోని అన్ని చాలా దేవాలయాల్లో ఇటువంటి పరిస్థితి ఉంటుంది. ఇతర మతస్థులు ఈ హిందూ దేవాలయాల్ని పరిరక్షించాల్సిన బాధ్యత గల పొజిషన్లో ఇతర మతస్థులు ఉండడాన్ని మీరు ఎలా చూస్తారు?
అసలు మొదట్లో దాదాపు అతను సూపరింటెండెంట్ క్యాడర్ వచ్చినాడంటే ఇరవై ముప్పై సంవత్సరాలు ఉద్యోగం చేస్తాడు అతను దేవాలయంలో.
అంతే. అవును.
ముప్పై సంవత్సరాల తర్వాత డిక్లరేషన్ అడిగేంత అవసరం ఏమొచ్చింది అతనికి? ఐఓ గారి కానీ అధికారులు కానీ. అసలు ఉద్యోగంలో వచ్చినప్పుడే అతను ఎవరు అని చెప్పేసి డిక్లరేషన్ అవసరం లేదండి. దేవాదాయ శాఖ లోపల సర్వీస్ లోపల నిబంధనలు ఉన్నాయి. దేవాదాయ శాఖలో ప్రతి దేవాలయంలో ఏదైనా కానీ ప్రతి ఒక హిందూ అయి ఉండాలి ఉద్యోగం సంపాదించాలంటే, ఉద్యోగం చేయాలంటే హిందూ అయి ఉండాలి, అది రూల్ చెప్తోంది. కానీ ఎంతమంది ఈ రూల్ని పాటిస్తున్నారు? వారి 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 అన్యాయాలని అనుయాయులని ఉద్యోగంలో తీసుకునేందుకు ఆ ట్రస్ట్ బోర్డు మెంబర్ కానీ, ఆ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కానీ, అధికారులు కానీ, ఆ ఈఓ మీద కానీ అతనికి అనుయాయులను లేకపోతే సంబంధికులందరినీ ఉద్యోగాలు చేయించేందుకు ఇది అది ఓపెన్ ఛానల్గా అయిపోయింది. ఎండోమెంట్ డిపార్ట్మెంటు, దేవాలయ శాఖ, ఒక దేవాలయాలు ఒక ఓపెన్ ఛానల్, అంటే ఎవరన్నా రావచ్చు, ఎవరన్నా పోవచ్చు, భక్తులాగా, దేవాలయంలో భక్తులాగా అట్టగా అయిపోయింది. కానీ ఎంతమంది ఈ రూల్ని పాటిస్తున్నారని చెప్పేసి ఒక ప్రశ్నార్థకమే, ఒక పెద్ద క్వశ్చన్ మార్క్.
ఒక్కసారి రూల్ ఏంటి ఒకసారి చెప్తారా క్లియర్గా?
రూల్ రూల్ అనేది ఏం లేదు, that రూల్ అనేది ఏంటంటే ప్రతి దేవాలయం లోపల హిందూ అయి ఉండాలి ఉద్యోగం చేయాలంటే, అది ఒక రూలు.
హిందూ అయి ఉంటే సరిపోతుందా?
తర్వాత మనం సర్వీస్ కండిషన్స్ ఉంటాయిలేండి. ఫస్ట్ అయితే అతను హిందూ అయి ఉండాలి కదా. ఇప్పుడు నేనున్నాను, నేను హిందూ అని చెప్పేసి చెప్పుకునేందుకు అతని అధికారము, తర్వాత హిందూ అయిన దేవాలయంలో పనిచేసేందుకు ఉండాలా?
రఘుపతి గారు అడిషనల్ కమిషనర్గా, డిప్యూటీ కమిషనర్గా ఆయన చాలా అన్ని స్థాయిల్లో చేశారు. వారు ఉభయ అవిభక్త ఆంధ్రప్రదేశ్లో అన్ని హోదాలు చేశారు. చాలామంది కమిషనర్లను ఐఏఎస్ ఆఫీసర్ల కింద వారు చేశారు. ఇది ఇక్కడ విషయం ఏంటంటేనండి, హిందూ అయితేనే సరిపోదండి, హిందూ అయినా భగవంతుడి మీద విశ్వాసం ఉండాలి. చాలామంది హిందువులు కుహన మాకు నాస్తికవాదము, హేతువాదము అవన్నీ చేసుకుంటూ ఉంటారు. అక్కడ వేద పండితులను దుర్భాషలాడము, పురోహితులను దుర్భాషలాడము, కాస్త ఎవరన్నా స్వామీజీలు పెద్ద పెద్ద ధార్మికవేత్తలు వస్తే నానాకు చేసే ఈవోలు చాలామంది ఉన్నారు. శాడిజంగా వ్యవహరించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే భగవంతుడి మీద విశ్వాసం ఉండదు. వాడు నిజంగా భగవంతుడి మీద విశ్వాసం ఉండాలి హిందువుగా, ప్లస్ సంపృ ఏ ఆలయం ఉంటే ఆలయ ఆగమాలు ఆగమాల గురించి తెలిసి ఉండాలి. ఆ టెంపుల్ మేనేజ్మెంట్లో ఆ సంప్రదాయ బద్ధాలకు అనుగుణంగా, ఆ ఆచార సంప్రదాయాలకు అనుగుణంగా, అక్కడి యొక్క భక్తుల విశ్వాసాలకు అనుగుణంగా ఆ టెంపుల్ మేనేజ్మెంట్ అతను తెలిసి ఉండాలి, చేయగలిగేటట్టు ఉండాలి. కానీ నాకు నచ్చిందే విశ్వాసం, నాకు దేవుడితో వేషం లేదు, అసలు గుళ్ళోకి వెళ్తేనే ఏంటి, నా మనసులో దేవుడు లేడా, నా హృదయమే దేవాలయము అనుకుంటూ చాలామంది అలా చెప్పకుండా నాస్తిక భావంతో ఉన్నటువంటి వాళ్ళు వారికి తెలుసు, చాలామంది ఉన్నారు.
ఓకే
అలా అనేక మంది వేద పండితులను, స్థానాచార్యులను వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతున్న వాళ్ళు ఉన్నారు. అంటే అందరూ కాకపోవచ్చు, ట్వంటీ ట్వంటీ పర్సెంట్ ఉంటారు.
ఓకే కొంతమంది.
అయితే నేను ఏంటంటే హిందువే కాదు, దే దైవం మీద విశ్వాసం ఉన్నవాడై ఉండాలి. ఇప్పుడు వారు కాస్త మొహమాటంతో చెప్తున్నారు రఘుపతి గారు.
ఓకే
విషయం ఏంటంటే అండి, ఇప్పుడు కాస్త తగ్గాయి కానీ ఒక పదిహేను ఇరవై ఏళ్ల క్రితం, ముప్పై ఏళ్ల క్రితము చూ చూసుకుంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి, దేవాదాయ శాఖ ఏర్పడ్డప్పటి నుంచి వాళ్లకు ఒక సపోజ్ ఒక వేములవాడ దేవస్థానం ఉంది.
ఓకే
వేములవాడ దేవస్థానంలో అక్కడ ఎగ్జిక్యూటివ్ మన పాలక మండలి చైర్మన్ కానీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కానీ అక్కడ సిబ్బంది తక్కువ ఉన్నప్పుడు కింది స్థాయి సిబ్బందిని కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకునే వెసులుబాటు వాళ్ళకు ఉంటుంది. సో వాళ్ళ బంధువులు, వాళ్ళ బావమరుదులు, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు, వాళ్ళ దగ్గర పనిచేసేవాళ్ళు, వాళ్ళ పాలేర్లు ఎవరికి తెలిస్తే వాళ్ళని అట్లా అపాయింట్మెంట్ చేసుకున్నారు. ఇమ్మీడియట్గా అక్కడ చేసుకొని వాళ్ళు ఏం చేద్దరు, హెడ్ ఆఫీస్తో డిప్యూటీ కమిషనర్ స్థాయో సూపరింటెండెంట్ స్థాయో హెడ్ ఆఫీస్తో పెట్టుకొని ఈ వీళ్ళు ఒక నలభై రోజులు పనిచేయంగానే వాళ్ళకి ఇంత పే స్కేల్ కొద్దిగా పెంచడం, కాంట్రాక్ట్ బేసిస్ చేయడం.
పెంచడం. ఓకే
ఆ కాంట్రాక్ట్ బేసిస్ అయినాక ఒక సంవత్సరం తర్వాత వాళ్ళకు మినిమం బేసిక్ అని ఇవ్వడం, మళ్ళా తర్వాత పర్మనెంట్ అని అనడం, ఏ భద్రాచలంకు ట్రాన్స్ఫర్ చేయించుకోవడం, కాకపోతే అతను పర్మనెంట్ ఎంప్లాయ్ అయిపోయాడు.
రెగ్యులరైజ్ చేయడం. ఓకే ఓకే
అలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అన్యమతస్తులు ఈ రూపంగా వచ్చిన వాళ్ళకి తెలుసు. ఇప్పుడున్న ఈఓ స్థాయి, సూపరింటెండెంట్ స్థాయిలో ఉన్నటువంటి ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా రాలే, టెంపుల్ మేనేజ్మెంట్ తెలియదు, ఓ గ్రాడ్యుయేట్స్ కాదు, వినండి, ఒక గ్రాడ్యుయేట్స్ కాదు, ఆలయాల మీద, భక్తుల పట్ల, సంప్రదాయాల పట్ల, ఆగమశాస్త్రం పట్ల, దేవుడి మీద ఇట్లా విశ్వాసం లేకుండా దొడ్డిదారిన ఏ ఎగ్జిక్యూటివ్ ఆఫీసరో, పాలక మండలి చైర్మనో, లోకల్ ఎమ్మెల్యేనో ఎవరో ఒత్తిళ్ల వల్ల, ఎండోమెంట్ మినిస్టరో చెప్పడం వల్ల వచ్చి అన్ని ప్రభుత్వాలు, ఒక్క ప్రభుత్వం అని కాదండి, స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఇప్పటిదాకా చేరి ఇప్పుడు రిటైర్మెంట్కు దగ్గర ఉన్నారు, కొంతమంది రిటైర్మెంట్ అయ్యారు, కొంతమంది ఇప్పుడు మంచి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లుగా ఉన్నారు.
కాదు, విశ్వాసం ఉన్నవాళ్ళు కాదు.
ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అలా ఉన్నారండి.
రఘుపతి గారు, రైట్, మీరు చెప్పిన ప్రకారం నిబంధనలు అనేది ఒక హిందూ అయి ఉండాలి, హిందూ అయి ఉంటే సరిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే పుట్టుకతో హిందువులే చాలా వరకు. ఇప్పుడున్న క్రైస్తవం కావచ్చు, లేకపోతే ఇస్లాం కావచ్చు, గతంలో ఇంతకు ముందు కొన్ని వందల సంవత్సరాల క్రితం అసలు ఇక్కడ ఏమీ లేదు, తర్వాత వచ్చినవి ఇవన్నీ కూడా మన దేశంలోకి. నిజంగా చెప్పాలంటే ఇక్కడ పుట్టి పుట్టుకతో హిందూ అయి ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత వాళ్ళ మతాచారాలు ఏంటి, వాళ్ళ విశ్వాసాలు ఏంటి, వాటిని కనుక్కునే ప్రక్రియ దేవాదాయ శాఖ నియామకాల్లో ఉండదా?
నియామకాలు రూల్స్లో ఒకటి అతను హిందూ అయి ఉండాలని మాత్రమే చెప్పింది. మిగతా వ్యవహారాలు ఏ విధంగా ఉద్యోగం రావాలా అంతా చెప్పేసింది. కానీ యాంటిసెంట్స్ వెరిఫికేషన్ అనేది జరగటం లేదు.
అంటే జరగాలని ఉందా?
ప్రతి ప్రభుత్వ సర్వీస్లో ప్రతి ప్రతి ప్రభుత్వ సర్వీస్లో అతను జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ కానివ్వండి, గెజిటెడ్ క్యాడర్ కానివ్వండి, అతను ఉద్యోగం చేరే ముందు అతనికి యాంటిసెంట్ వెరిఫికేషన్ చేస్తారు. అతని అతని గుణగణాలు, వేరే అద వేరే శాఖతోటో లేకపోతే తన శాఖకు సంబంధించినట్టు ఇన్స్పెక్టర్ తోటి చేయిస్తారు. కానీ ఇటువంటి అటువంటి ఇటువంటి నిబంధనలు ఇక్కడ లేవు. అటువంటి పరపాతి కూడా ఇక్కడ జరగటం లేదు. దాంతో ఏమవుతుంది, అతను ఎవరు చేస్తూ వస్తున్నాడు వెళ్ళిపోతున్నాడు, వస్తున్నాడు వెళ్ళిపోతున్నాడు, అట్లా జరుగుతుంది. రెండవది ఏంటంటే వీళ్ళకి ప్రమోషన్లు కూడా ఆ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ట్రస్ట్ బోర్డు మీద ఆధారపడి ఉంటుంది. వీళ్ళ ప్రమోషన్స్ క్యాడర్ స్ట్రెంత్ అనేది ఫిక్స్ కాల. ఇక్కడ ఏ మోస్ట్ ఆఫ్ the temples లోపల క్యాడర్ స్ట్రెంత్ ఫిక్స్ కాల. క్యాష్ స్ట్రెంత్ వరకు అనుగుణంగా ఉండేవాడికి తొందరగా ప్రమోషన్ రావడము, వాడు కాస్త నిదానంగా ఉండేవాడికి లేకపోతే అతను సరిపడని వాడికో లేకపోతే పని చేస్తూ కాస్త కఠ కఠినంగా ఉంటారు కదా, అటువంటి వాడికి ప్రమోషన్ ఇవ్వకపోవడము. దాంట్లో ఏం చేస్తే ఈ అన్యాయులు అనే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు ముఖ్యంగా మీకు తెలుసు, మనకు తెలుసు ఎవడు ఎటువంటి వాళ్ళు అని చెప్పేసి. దొడ్డిదారిన వచ్చేవాళ్ళు ఎట్లా ఉంటారు, అయ్యా అని చెప్పడము, నమస్కారాలు చేయడము, కాస్త అడుగులకు మడుగులు అవుతడము, అటువంటి వాళ్ళకి తొందరగా ప్రమోషన్ రావడము, వాళ్ళు డిప్యూటీ కమిషనర్ స్థాయిలలో కూడా జాయింట్ కమిషనర్ స్థాయిలలో కూడా వచ్చేస్తున్నారు. దాంతో అతనికి అన్సెంట్ వెరిఫికేషన్ లేదు, ఆ క్యాండిడేట్ ఎవరో తెలియదు మనకి, అతను చక్కగా ఉద్యోగం రావడము, పెద్ద స్థాయిలో ఎదగడము, మరి అదే అతను అదే అదే పనిగా తన భావాలని ప్రభుత్వం మీద కానీ దేవాలయాల మీద రుద్దడము, ఇది పరిపాటి జరుగుతోంది. దీనికి స్వస్తి చెప్పేటువంటి అవసరం ఎంతైనా ఉంది.
Okay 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 EO స్థాయో లేకపోతే ఒక ఇప్పుడు ఇంతకుముందు సార్ చెప్పినట్టుగానే సూపరింటెండెంట్ అన్నారంటే ఆయన ఆ స్థాయికి రావాలంటే కనీసం ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పనిచేసి ఉండాలి.
దర్దాపు ముప్పై సంవత్సరాల నుంచి చేస్తారు.
అవునండి.
అంటే మొదటి నుంచి ఆచరిస్తున్న వాళ్ళు లేదా వాళ్ళ విశ్వాసాలు వాళ్ళ మతాచారాలు ఏంటి అని కనుగొనే ప్రక్రియకు కానీ అటువంటి చొరవ తీసుకునే ఈవోలు కానీ ఎంతవరకు ఉన్నారని ఒక ప్రశ్న కూడా రేజ్ అవుతోంది.
తర్వాత ఇక్కడ మెయిన్ ఇంకొక విషయం అండి, మనం కనుక్కోవాలి అన్నా సరే దానికి కూడా పూర్తిగా మనం కనుక్కోలేమండి. ఎందుకు అంటారా, ఇప్పుడు మన దళిత సోదరులు ఉన్నారు. మన ద దళిత సోదరులు అంటే రాజ్యాంగం క్లియర్గా ఏం చెప్తుంది అంటే మన దళితులకు మాత్రమే రిజర్వేషన్స్ ఉన్నాయి అని చెప్తుంది, మిగతా మతాల వారికి అవి చెల్లవు. మన దళితులు ఒకవేళ కానీ వేరే మతంలోకి కానీ చేరారు అంటే ఈ రిజర్వేషన్ చెల్లదు అని క్లియర్గా మన రాజ్యాంగం చెప్తుంది. ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుంది అంటే కొంతమంది ఈ ప్రలోభాలకి గురయ్యో లేకపోతే నిజంగానే వాళ్ళ మనసు మారి, ఎందుకంటే మన రాజ్యాంగం చెప్తుంది ఏ మతంలోకైనా వెళ్ళొచ్చు అని, వాళ్ళు వెళ్తున్నారు. వెళ్ళిన తర్వాత ఏమవుతున్నారు అంటే ఈ రిజర్వేషన్స్ అనేవి వదులుకోక వీళ్ళు ఆచరిస్తున్నదేమో క్రైస్తవం లేదా ఇస్లాం, కానీ చెప్పుకుంటుంది హిందూ మతం. ఎందుకు అంటే రిజర్వేషన్స్ కావాలి, పట్టుకు మాత్రం మాత్రం చేస్తున్నారు.
సర్టిఫికెట్ మటుకు హిందూగా ఉంటుంది.
వీళ్ళు పెళ్ళిళ్ళు చర్చిలలో చేసుకుంటున్నారు, ఇళ్లలోనేమో వీళ్ళ తాలూకు దేవుళ్ళ ఫోటోలు పబ్లిక్గా పెట్టుకుంటున్నారు, కానీ వీళ్ళు వీళ్ళు మాత్రం హిందువుని అని చెప్పుకుంటున్నారు. అలాంటి వాళ్ళు మన కర్మకాలి మన హిందూ దేవాలయాలకు వచ్చారంటే పరిస్థితి ఎలా ఉంటుందండి? వాళ్ళు చేసేదేంటి? మత మార్పిడి. క్రింద స్థాయి నుంచి కూడా వీళ్ళు ఇలా మత మార్పిడి చేస్తూనే ఉంటారు. అసలు మన దేవాలయాల్లో ఎవరన్నా అధికారులు ఉండాలి అంటే బాధ్యత కన్నా ఇంపార్టెంట్ భక్తి. భక్తితో కూడిన బాధ్యతతో ఏ పనైనా చేస్తే తప్ప మన దేవాలయాల్లో ఆ పవిత్రత రాదు.
ఓకే, ఒక చిన్న ప్రస్తుతం ఒక కాలర్ ఉన్నారు మనకు, కాలర్తో మాట్లాడదాం. మదనపల్లి నుంచి మధుసూదన్ గారు ఫోన్ లైన్లో ఉన్నారు. మధుసూదన్ గారు, మీ అభిప్రాయం చెప్పండి.
నమస్తే అండి.
నమస్కారం అండి, చెప్పండి.
మొట్టమొదటిగా నేను ఈ Bhaarat Today ఛానల్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.
యా
ఎందుకంటే మాలాంటి ఎంతో మంది హిందువులు వాళ్ళ మనోభావాలు దెబ్బతిని వాళ్ళ భావము వ్యక్తపరచలేక ఎంతో ఘోషపడుతున్నటువంటి సమయంలో ఇటువంటి ఛానల్ రావడం మా ఒక అదృష్టంగా భావిస్తున్నాము. అందువల్ల మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఇక్కడ మొదటగా ఇలాంటి కార్యక్రమాలు క్రైస్తవులు ఈ మన హిందుస్థాన్ అనేటువంటి దాన్ని అన్యమత దేశంగా మార్చాలి అనేటువంటి వాళ్ళ ఉద్దేశము చాలా దృఢంగా ఉందండి. విపరీతమైనటువంటి విచ్చలవిడిగా డబ్బులు పంచడము, హిందువుల ఐక్యతను దెబ్బతీయటము, కుటుంబ వ్యవస్థను నాశనం చేయటము, ఈ ఎవరైతే అణగారిన వర్గాలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా హక్కును చేర్చుకొని ధనం అనేటువంటి బలంతో మార్చడము జరుగుతుందండి. యథేచ్ఛగా రిజర్వేషన్స్ హిందూ సమాజం అను ఇచ్చినటువంటి స్వేచ్ఛను ఆ రిజర్వేషన్స్ అనుభవిస్తూ కూడా మిగతా మతాల్లో చేరి హిందూ మతాన్ని నాశనం చేసుకునేటువంటి దౌర్భాగ్యము మనకే కలిగిందండి.
ఓకే
ఇటువంటి దానికి ఒక ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని కాదండి, అన్ని ప్రభుత్వాలకు కూడా ఈ విషయం మీద ఖచ్చితమైనటువంటి పోరాటం చేయాల్సిందిగా మనందరి మనందరి మీద కూడా ఈ బాధ్యత ఉంది.
right right thank you very much Madhusudan గారు మీ అభిప్రాయం తెలియజేసినందుకు. మరొక కాలర్ ఉన్నారు, ఎల్బీ నగర్ నుంచి యాదగిరి రాజు గారు ఫోన్ లైన్లో ఉన్నారు. యాదగిరి రాజు గారు, మీ అభిప్రాయం ఏంటి?
సార్ నమస్కారం అండి.
నమస్కారం సార్.
సార్ ఇప్పుడు నేను తెలంగాణ గురించి మాట్లాడతాను సార్.
చెప్పండి సార్.
తెలంగాణలో తెలంగాణలో ఇప్పుడు ఇప్పుడు క్రైస్తవ మతస్థులు బహిరంగంగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా ప్రచారాలు మొదలు పెట్టారు. వాల్ పోస్టర్స్ ఇవన్నీ వేశారు. హిందూ మతాన్ని దెబ్బతీయాలనేటువంటి ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. దీనికి మన వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారనే విషయము అక్కడ ఉన్నటువంటి పెద్దల్ని నేను అడుగుతున్నాను.
రాజుగారు, ఇక్కడ ఇక్కడ ఏంటంటే క్రైస్తవ మత ప్రచారకులు చేస్తున్న ప్రచారం గురించి కంటే కూడా ఒక క్రైస్తవుడే విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో సూపరింటెండెంట్ హోదాలో పనిచేస్తున్న వ్యక్తిగా ఉన్నారు.
ఎస్ ఎస్ నేను నేను ఇంకో పాయింట్ వస్తున్నాను సార్.
దాని గురించి మీ పాయింట్ చెప్పండి, మీ అభిప్రాయం చెప్పండి.
సార్ దాని మీద ఇంకో ఇంకో పాయింట్ కూడా వస్తున్నాను సార్.
ఎస్
అదే కాదు అదే కాదు వివిధ సార్ సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం వివిధ వివిధ దేవాలయాల్లో ఏవైతే నేను ఒక్కటే విషయానికి వస్తున్నా, వెంట్రుకలు ఏవైతే మన తలనీలాలు ఏవైతే సమర్పించుకుంటామో తలనీలాలలో తలనీలాలలో కాంట్రాక్ట్లు ఏవైతే ఇస్తున్నారో అది మెయిన్ గా ఈ క్రైస్తవులకే ఎక్కువగా ఇవి కాంట్రాక్ట్లు వెళ్తూ ఉన్నాయి.
యా చెప్పండి చెప్పండి.
ఈ ప్రత్యక్షంగా నేను అబ్జర్వ్ చేసినటువంటిది. ఈ ఇవి వచ్చిన వాటిలో ఫైవ్ టు టెన్ పర్సెంట్ క్రైస్తవ మతానికి ఇవి వాడుతున్నారు ఈ డబ్బులు. ఇది ఈ ఇది ఈ విషయం మీరు గ్రహించాలి. అక్కడ ఉన్న పెద్దలు కూడా గ్రహించి దీనిపైన ఏదైనా చర్చ ఉంటే మాట్లాడండి దీని విషయము.
Okay okay right, thank you thank you very much Yadagiri Raju గారు మీ అభిప్రాయం తెలియజేసినందుకు.
వాళ్ళ five to
ఒకసారి శర్మ గారు, సరే మీరు పాయింట్ ఏదైతే రైజ్ చేశారో నిజంగా మత ప్రచారం పేరుతో ఒక విశృంఖలమైన దాడి అయితే హిందూ ధర్మం పైన ఖచ్చితంగా జరుగుతోంది. దీనికి సంబంధించి ప్రస్తుతం ఈ రోజు మనం మాట్లాడుతుంది ఆలయంలోకే, ప్రస్తుతం ఆలయంలో ఉన్న అధికారులు ఏదైతే దేవాలయాల్ని పరిరక్షించాల్సిన బాధ్యత కలిగిన అధికారులే ఇతర మతస్థులై ఉన్నారన్న అంశం. అంటే ఇక్కడ ఎందుకు ఇంత దూరం వస్తోంది, ఇంత దూరం ఇరవై సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి అక్కడ పనిచేస్తున్నప్పటికీ ఎందుకని ప్రభుత్వం పట్టించుకోవాలా, లేకపోతే ప్రజలు కనుక్కోవాలా? ఎవరిది దీనికి బాధ్యత, ఎవరిది అసలు? సరే ఆయన డిక్లరేషన్ ఇవ్వలేదు కాబట్టి విధుల నుంచి తొలగించి చేతులు దులుపుకుంటే సరిపోతుందా?
సరే, వాళ్ళు దొడ్డిదారిన వచ్చారా, ఏదైనా కమిషన్ ద్వారా వచ్చారా, అర్హతతో వచ్చారా, సెకండరీ. చేరిన ప్రతి ఉద్యోగి, అతను కింది స్థాయి ఉద్యోగి అయినా, సూపరింటెండెంట్ అయినా, అసిస్టెంట్ కమిషనర్ అయినా, డిప్యూటీ కమిషనర్ అయినా, జాయింట్ కమిషనర్ అయినా, అదనపు కమిషనర్ అయినా, కమిషనర్ అయినా అతను హిందువా కాదా తెలుసుకోవడం చాలా సులువండి.
ఎవరైనా
దాని మీద నిఘా అంటూ అక్కడ నెట్వర్క్ లేదండి. అసలు వాళ్లకు ప్రత్యేకమైనటువంటి వ్యవస్థ చాలా ఉంది, కానీ అసలు పట్టించుకోరు, నిర్లక్ష్యం. దేవాదాయ శాఖ అంటే నేను చెప్పాను కదా, ఒక అనాథ డిపార్ట్మెంట్ అయిందండి. అక్కడ ఏం జరుగుతుంది ఏంటి ఇప్పుడు మీకు ఎందుకండి? దేవాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో, అంటే ఆంధ్రప్రదేశ్ రెండుగా విడిపోనప్పుడు ఒక సూపరింటెండెంటు ఒక ఇరవై ఏళ్ళు ఒకటే సూపరింటెండెంట్గా ఉంటూ ఒక క్రైస్తవుడు రాజ్యం ఏలాడు. అతను ట్రాన్స్ఫర్ చేస్తే అతను ఆమోదం ఉంటేనే అనేక మంది ఈవోలు ట్రాన్స్ఫర్ అయ్యేవాళ్ళు. అతను చెప్తేనే కమ్ కమిషనర్ అటువంటి ఐఏఎస్ ఆఫీసర్ కూడా వినేవాడు. అతను గుత్తాధిపత్యం చేశాడు. ఏదైనా బడ్జెట్ శాంక్షన్ అవ్వాలంటే ఈ సూపరింటెండెంట్ చెప్తేనే వినాలి. ఒక క్రైస్తవ సూపరింటెండెంట్ ఒక ముప్పై ఏళ్ల పాటు ఒక హెడ్ ఆఫీస్లో ఒక పెత్తనం చెలాయించాడంటే ఎక్కడ దాకా వెళ్ళిందండి? అంటే ఎంత నిర్లక్ష్య భావం అండి. ఇవాళ అసిస్టెంట్ కమిషనర్ స్థాయి నుంచి వచ్చిన అతను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అదనపు కమిషనర్ స్థాయిలో ఉన్నాడు ఒక క్రైస్తవుడు. ఇప్పుడు అతను రాజ్యం వెళ్తున్నాడు. అతను గుళ్ళోకి వెళ్ళి ఓ అభిషేకం చేస్తాడా, ఓ కళ్యాణంలో పాల్గొంటాడా? పాల్గొన్నా నటిస్తాడు, కానీ ఓపెన్గా తెలుసు అతను క్రైస్తవుడని. అలాగే ఒకళ్ళిద్దరు మహిళలు ఉన్నారు, ఒక స్థాయి అధికారిణులు, వాళ్ళు కూడా క్రైస్తవులు. ఇట్లా నేను పేర్లు చెప్పకూడదు, కానీ ఒకప్పుడు జేఎస్వి ప్రసాద్ గారు అని చెప్పి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయనకి ఆయన దృష్టికి వచ్చాయి. ఆయన ఒక్కరు మట్టుకు ఖచ్చితంగా నిఘా పెట్టాడు ఆయనకున్న సొంత నెట్వర్క్ ద్వారా. చాలామంది ఇప్పుడు నేను చెప్పిన సూపరింటెండెంట్ దగ్గర నుంచి అనేక మందిని ప్రక్షాళన చేసి వీళ్ళని బయటకు పంపించడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఏం లాభం, ఆయన కొద్ది రోజులే ఉన్నాడు. ఆయన పక్కకు వెళ్ళగానే మళ్ళీ వచ్చారు, మళ్ళీ చేరారు. ఇది శరామామూలుగా కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతీసే చర్యలు ఈ దేవాదాయ శాఖలో జరుగుతున్నాయి.
కరెక్ట్.
అటు హెడ్ ఆఫీస్ కమిషనరేట్లో కానీ, జాయింట్ కమిషనర్ ఆఫీసులలో, డిప్యూటీ కమిషనర్ ఆఫీసులలో, దేవాలయాల్లో కింది స్థాయి ఆలయం నుంచి ఇప్పుడు కనకదుర్గ అంటే టాప్ మోస్ట్ ఆలయం, శ్రీశైలము, యాదగిరిగుట్ట ఇలాంటి పెద్ద పెద్ద ఆలయం పెద్ద ఆలయాల వరకు కూడా వాళ్ళు చూస్తూ తెలిసి కూడా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితికి వచ్చింది.
ఓకే. ఎస్, నిస్సహాయ స్థితిలోకి వచ్చింది.
ఇప్పటికైనా హిందూ దేవాలయాల్లో హిందువులు తప్ప, దేవుడి మీద అభిమానం విశ్వాసం ఉన్నవాళ్ళు తప్ప వేరే వాళ్ళు ఉండకూడదు, ఉంటే కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటాము అని అది ఉన్నత స్థాయిలో నిర్ణయం తీసుకొని ఆ ముఖ్య కార్యదర్శి కానీ కమిషనర్ కానీ ఒక కఠినమైనటువంటి నియమావళిని అమలు చేస్తే తప్ప హిందూ దేవాలయాలకు పట్టిన ఈ దుర్గతి పోవడం ఇప్పట్లో సాధ్యమయ్యే పనిగా లేదు.
ఓకే. ఎస్ రఘుపతి గారు, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ నిబంధనల ప్రకారం ఇప్పుడు సూపరింటెండెంట్ స్థాయిలో ఉన్న ఒక వ్యక్తి ఈ రోజు డిక్లరేషన్ ఇవ్వ ఇవ్వను అనడం వల్ల తేలింది, తేలిన వెంటనే విధుల నుంచి తొలగించారు. ఇంతటితో అయిపోతుందా?
అది యాదృచ్ఛిక అది యాదృచ్ఛికంగా
ఇంతటితో అయిపోతుందా?
అసలు డిక్లే డిక్లరేషన్ ఇవ్వాలని చెప్పేసి రూల్ ఎక్కడ ఉందండి?
అసలు అది కూడా లేదు, ఎవరో అడిగారు కాబట్టి.
రూల్స్ రూల్స్ లేదు అసలు, అంతే.
సరే, ఓకే.
అతని మీద అతని మీద అలిగేషన్స్ వచ్చాయో లేకపోతే ఎవరైనా కంప్లీట్ చేశారో తప్పించి అతను క్రిస్టియన్ అంటే మీ దేవస్థానంలో ఎట్లా ఉంటారంటే అతను డిక్లరేషన్ ఇవ్వండి.
ఇప్పుడు ఇప్పుడు
డిక్లరేషన్ ఎక్కడు
ఇంకొకటి
ఇప్పుడు ఇప్పుడు దానికి బాధ్యులు ఎవరు అనేది కనుక్కోవడానికి వీల్లేదు ఇంకా.
దానికి డిక్లే ఏ ఉంటుంది, ఏదిగా ఉంటుంది
అంటే ఎవరు రిక్రూట్ చేశారు వాళ్ళని, వారి మీద చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయా?
ఉంటుంది.
ఉంటాయా?
ఇప్పుడు అతను రిటైర్ అయిపోయి ఉండొచ్చు, ముప్పై ఏళ్ళ క్రితం కదండి, దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం జరిగింది కదా.
ఇంకా అంతే ఇంకా. Okay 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 okay
ఇప్పుడు ఏం ఉండదు. డిక్లరేషన్ ఓన్లీ రూల్స్లో ఎట్లా ఉన్నదంటే దేవాలయాల లోపల అన్యమతస్తులు అంటే క్రిస్టియన్ కానివ్వండి, ముస్లిం కానివ్వండి, హిందూ ధర్మాన్ని పాటించిన వాళ్ళు, అయ్యా నా మీద ఆ స్వామివారి మీద నాకు భక్తి ప్రపత్తులు ఉన్నాయి, నేను భక్తుణ్ణి, నేను దర్శనం చేసుకుంటానని డిక్లరేషన్, అంతవరకే డిక్లరేషన్ ఇక్కడ మన దేవాలయాల్లో. ఉద్యోగులు డిక్లరేషన్ నేను హిందువుని అని చెప్పేసి ఏం లేదు, ఆ రూలే ఒకటి హిందూ అంటే ఉన్నది, హిందూ కాబట్టి అప్లై చేస్తాడు.
లేదు.
దీంట్లో అప్లికేషన్లు ఏమి ఉండవు. ఇందులో పబ్లిక్ నోటిఫికేషన్ కూడా ఎప్పుడు ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ దేవాదాయ శాఖలో దేవాలయాల లోపల ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ ఎప్పుడైనా చూసారా మీరు? నా ముప్పై సంవత్సరాల సర్వీస్లో నేను చూడలేదు,
ఓకే, కరెక్టే.
నేను ముప్పై సంవత్సరాల సర్వీస్లో నేను చూడలేదు ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ రాదు. అసలు అక్కడ ఉద్యోగాలు ఉన్నాయని కూడా ఎవరికి తెలియదు.
తెలియదు.
అవును.
అనుచరులకు తప్పించి, ఆ ట్రస్ట్ బోర్డు మెంబర్లకు తప్పించి, అక్కడ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ తప్పించి, అతను ఉన్నాయని ఒకవేళ లేకున్నాను క్రియేట్ చేసేసి అనుయాయులను అక్కడ అపాయింట్మెంట్ చేయడము.
అవును
అతను ఎవడంటే ముస్లిం ఉండొచ్చు, ఎవరు ఉండొచ్చు. దీంట్లో రెండు విభాగాలు. ఈ కారణం ఏంటంటే ఇటువంటి డిస్ప్యూట్స్ వచ్చింది కారణం ఏంటంటే ఎంప్లాయ్మెంట్ లోపల రెండు విభాగాలు ఉన్నాయండి, రిలీజియస్, నాన్ రిలీజియస్. రిలీజియస్ లోపల అర్చక విభాగం, వేద పండితులు, పాచకులు, పరిచారకులు, ఇటువంటి దేవాలయాల్లో రిచువల్స్ సంబంధించిన వాళ్ళు రిలీజియస్ స్టాఫ్ అని చెప్పేసి, మిగతాది సెక్యులర్ స్టాఫ్ అంటే ఇప్పుడు సెక్యులర్ అన్నారు, నాన్ రిలీజియస్ స్టాఫ్ అన్నారు యాక్ట్ లోపల నాన్ రిలీజియస్ స్టాఫ్ అన్నారు. మన వాళ్ళేమో సెక్యులర్ సెక్యులర్ అని చెప్పేసి, ఎందుకంటే మన కాన్స్టిట్యూషన్ సెక్యులర్ కాన్స్టిట్యూషన్ కదండి అదే అని చెప్పేసి వాడము.
అవును, సెక్యులర్ అనే పదం లేదు.
సెక్యులర్ కాబట్టి హిందూ అయినా రావచ్చు, ముస్లిం అయినా రావచ్చు, క్రిస్టియన్ రావచ్చు, ఉద్యోగం రావచ్చు అని చెప్పేసి ఆ విధంగా వీరిని రావడం అనమాట.
ఓకే, అవును.
అట్లా ఎందుకంటే ఇప్పుడు మన దేవస్థానం లోపల నా డ్రైవర్లు ముస్లిమ్స్ ఉండేవాళ్ళు, నా డ్రైవర్లు క్రిస్టియన్స్ ఉండేవాళ్ళు, నాకు నా ఆఫీస్లో కూడా కొంతమంది పనిచేశారు. కానీ మనం బయట చెప్పుకోలేం కదా వాళ్ళు. ఇప్పుడు ఎవరైనా కానీ ఇప్పుడు వారు చెప్పినట్టు అతను నేను హిందూ అయినా పుట్టడంలో పుట్టకంతో హిందూ ఉంటుంది, ప్రాక్టీస్ లోపల అతను అన్యమతం ఉంటుంది. కానీ అతను మనం హిందువులాగానే అతను చెప్తాడు, మనం చెప్పలేము,
ప్రాక్టీస్ని గుర్తించడానికి అవకాశం లేదు. ఇప్పుడు
అవకాశం లేదు. ఎవరిని చెప్పినా కానీ మనం ఏం చేస్తాము?
నిబంధనలే మారాలైతే
నిబంధనలు అంటే నిబంధనల లోపల నిబంధనలు మారాలంటే కష్టము. ఇప్పుడు ఈ రోజుల్లో సెక్యులర్ ఉద్యోగం కదండి ఇది, సెక్యులర్ ఉద్యోగం కాబట్టి మీరు చేయాలని చెప్పేసి
సార్ సార్
ఇక్కడ అదే ఇక్కడ
సార్
చెప్తారు.
ప్రశ్నే అదే అక్కడ, అంటే
సాయి గారు సాయి గారు ఇప్పుడు సెక్యులర్ నిబంధన అనేది ఒక హిందూ మత ఆలయాలకే రండి నిబంధన. అదే అదే చర్చిలకు గవర్నమెంట్ ఉన్నటువంటి వక్ఫ్ బోర్డుకి ఆ నిబంధన ఉందా?
మిగతా మతాలకు కూడా ఉండాలి కదా, అప్లికేబుల్ కదా. కరెక్ట్,
ఒక హిందువుని తీసుకెళ్ళి వక్ఫ్ బోర్డు సార్ ఒక ఒక వక్ఫ్ బోర్డులో ఒక హిందూ సూపరింటెండెంట్ వేయగలరా?
అక్కడ అసలు అజమాయిషీ సంస్థే లేదు కదండి.
అవును.
ఒక వక్ఫ్ బోర్డులో ఒక సూపర్వైజర్ని హిందువుని తీసుకెళ్ళి వెళ్ళగలరా? సెక్యులర్ నిబంధన మనకేనా?
ఇక రెండవది సార్, రెండో క్వశ్చను
ఏమీ లేదు సార్. టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ మొత్తము కూడా హిందూ మేనేజ్మెంట్ స్థాయిలో ఉండాలి. హిందూ మేనేజ్మెంట్ టెంపుల్ మేనేజ్మెంట్ కోసం సెపరేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయినా ఇలాగే వస్తారు, లోకల్ వాళ్లకు పెత్తనం ఉన్నా ఇలా వస్తారు
ఇక్కడ ఒక బ్రాడర్ పర్స్పెక్టివ్లో ఈ మధ్య కాలంలో ఒక ఒక ఈ మధ్య కాలం కాదు, గత కొంతకాలంగా జరుగుతున్న చర్చనే మీడియాలో కానీ కథనాలు వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు, దేవాలయాల్లో పవిత్రతని కాపాడే అధికారులు ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారంటూ మీడియాలో కథనాలు వస్తూ ఉంటాయి.
కరువు.
నాస్తిక భావజాలం కలిగిన వ్యక్తులు చాలా వరకు ఈ అంశాల్ని ప్రాతిపదిక కింద తీసుకొని దేవాలయాల్లో వ్యాపారం జరుగుతోందని లేదా ఇంకోటని ఇంకోటని హిందూ ధర్మాన్నే వేలెత్తి చూపించే అవకాశం.
ఉన్నారు.